సీత ముఖర్జీ గారికి వాళ్ళ వైఫ్కి ఇలా చెప్తూ ఉంటుంది మీరు నాకు జన్మని మీ అమ్మాయి మీదన పేరుని నాకు ఇచ్చారు మీరు నాకు జన్మనివ్వకపోయినా నా పైన ప్రేమ చూపిస్తున్నారు మా అమ్మ నన్నల్లా చూసుకుంటున్నారు అని సీత ముఖర్జీ గారికి చెప్తూ ఉంటే మాకు మా అమ్మాయి మిధున నువ్వు వేరు కాదమ్మా మీరిద్దరూ ఒకటే ఇంచుమించు మా మిదున కూడా నీలాగే ఉంటుంది అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటే మా మిథున యుఎస్లో ఉండి చదువుకుంటుంది ఇండియా వస్తానని చెప్పింది ఆఖరి నిమిషాల్లో ఏదో పనిపడింది రావటం కుదరదు అని చెప్పింది అని చెప్పి ముఖర్జీ గారి వైఫ్ సుశీల సీతకు చెప్తూ ఉంటుంది ఆ సమయంలో నువ్వు మీ అత్తారింటి వాళ్ళతో గొడవపడి ఇంట్లో నుంచి బయటకు వచ్చావని తెలిసింది నీ కష్టానికి మేము తోడుగా అనుకున్నాము అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటే నీకదంతా కూడా మిథునకు చెప్పాము మిథున నీకు ఎలాంటి సహాయం కావాలన్నా చేయమని మాకు చెప్పింది అని చెప్పి ముఖర్జీ గారి వైఫ్ చెప్తూ ఉంటుంది ఇక్కడున్న మీకు అమెరికాలో ఎక్కడో ఉన్న మిథునకు నేను బాగా రుణపడిపోయాను గారు అని సీత చెప్తూ ఉంటే ఇది రుణం కాదు సీత నువ్వు మా దగ్గరుంటే మాకు మిథునను చూసుకున్నట్టు ఉంటుంది ఇందులో మా స్వార్థం కూడా ఉంది అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు నీ గురించి ఈయన అన్ని చెప్పారు సీత ఆడపిల్లంటే నీలా ఉండాలని చెప్పి మా మిథునకు కూడా చెప్తూ ఉంటారు అని చెప్పి సుశీల చెప్తూ ఉంటుంది సీత నీకు ఏ సాయం కావాలన్నా చేస్తాము నువ్వు మా కూతురువే అనుకో నీకు ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అడుగు అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు అవును సీత ఇక్కడ మిదునగా బయట మహాలక్ష్మి గారి కోడలు సీతగా యాక్టింగ్ చేసి మీ అత్తయ్య మహాలక్ష్మి ఆట కట్టించు నీ భర్తను తిరిగి దక్కించుకో అని చెప్పి సుశీల చెప్తూ ఉంటుంది అవునమ్మా సీత అని చెప్పి ముఖర్జీ గారు అంటూ ఉంటే మిదునగా యాక్ట్ చేస్తున్నందుకు ఇప్పటికే మీరు నాకు చాలానే ఖర్చు చేస్తున్నారు అని సీత అంటూ ఉంటే మా మిదున చేసే ఖర్చులో నువ్వు చేసే ఖర్చు పెద్ద లెక్కేం కాదమ్మా ఆ దేవుడి దయ వల్ల మాకు వేల కోట్ల ఆస్తులున్నాయి నీకు ఇలా సహాయం చేస్తే మా మిదున సంతోషంగా ఉంటుందని మేము అనుకుంటున్నాము అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు అవును సీత ఇక్కడ మిదునగా అక్కడ సీతగా రెచ్చిపో అని సుశీల చెప్తూ ఉంటే థ్యాంక్స్ బాబాయ్ గారు థ్యాంక్స్ పిన్ని ఇక్కడ మెదురుగా క్యారెక్టర్ వదిలేసి రేవతి పిన్ని వాళ్ళ ఇంట్లో సీత క్యారెక్టర్లోకి ఎంటర్ అవుతున్నాను అని చెప్పి సీత అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ఇక సీత కోసం రేవతి కిరణ్ వెయిట్ చేస్తూ ఉంటారు సీత వెళ్ళగానే వెల్కమ్ సీత అని రేవతి చెప్తూ ఉంటే వెల్కమ్ మిథునా అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు సీత మహాలక్ష్మి వదిన ఆట కట్టించడం కోసం డబల్ రోల్ భలే ప్లే చేస్తున్నావు అని చెప్పి చెప్తూ ఉంటే నాదేముంది పిన్ని మీరు చేస్తున్న సహాయమే అని చెప్పి సీత అంటూ ఉంటుంది మేమేం చేస్తున్నాం సీత అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు మీరు నన్ను ఈ ఇంట్లో ఉంచుకొని ఆశ్రయం ఇచ్చిందే కాకుండా ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో పిన్ని నాకు ఈ బ్లూటూత్ ద్వారా తెలియజేస్తుంది పిన్నిని ఫాలో అవుతూ అందరినీ అక్కడ మిదినలాగా నమ్మిస్తున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది అయితే నా ఇంగ్లీష్ని బాగానే ఫాలో అనమాట అని చెప్పి రేవతి అంటూ ఉంటే ఇక్కడ మీరు అక్కడ బాబాయి సుశీల పిన్ని గారు సహాయం వల్లే నేను ఇలా ముందుకు వెళ్ళగలుగుతున్నాను అని సీత చెప్తూ ఉంటుంది సీత అంటే ఆ త్రేతాయుగం సీత కాదు కలయుగం సీత అని చెప్పి ఆ మహాలక్ష్మి వాళ్ళకు తెలిసేలా చేయాలి ఆ మహాలక్ష్మితో యుద్ధం చేసి రామ్ని దక్కించుకోవాలి సీత అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు నా రామ్ మామను నేను దక్కించుకునే వరకు మా సుమతి అత్తమ్మను చంపింది ఎవరో తెలుసుకునే వరకు ఈ యుద్ధం ఎక్కడా ఆగదు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది ఇక మహాలక్ష్మి అర్చన జనార్దన్ హాల్లో కూర్చొని ఉంటారు అప్పుడే గౌతమ్ కూడా వస్తాడు మనుషుల పోలిన మనుషులు ఉంటారంటే నేను నమ్మలేదు మిథునను చూసిన తర్వాతే నాకు అర్థమైంది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు నేను మిథున లాంటి అందగత్తెను డబ్బున్న అమ్మాయిని ఈ ఇంటి కోడలుగా చేసుకుందాం అనుకున్నాను కానీ సీత ఈ ఇంటి కోడలైంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది అయినా ఆ సీత ఎక్కడా ఈ మిథున ఎక్కడా మిథున బార్బిడాల్ అయితే సీత దిష్టి బొమ్మ మిథున నయాగార ఫాల్స్ అయితే సీత మురికి కాలవ పిన్ని అని గౌతమ్ చెప్తూ ఉంటే అప్పుడే రామ్ కిందికి వస్తూ ఉంటాడు అసలు ముఖర్జీ గారికి లాంటి కూతురు ఉందని తెలిస్తే సీత లాంటి శనిని మన ఇంటికి తెచ్చుకొని ఇన్ని ఇబ్బందులు ఎందుకు పడతాం అసలు రామ్ పెళ్ళే ఒక దరిద్రం అని చెప్పి అర్చనంటుంది ఇక అప్పుడే రామ్ స్టాపిడ్ పిన్ని అని చెప్పి గట్టిగా అరుస్తాడు సీత ఎందుకు అంత చులకనగా మాట్లాడుతున్నారు అని రామ్ అడుగుతూ ఉంటాడు నీకు మిథున లాంటి అమ్మాయిని భారీగా చేస్తే బాగుండేది అనుకుంటున్నాం రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది సీతకు ఏం తక్కువైంది పిన్ని ఆ కళ్లకు అద్దాలు పళ్లకు క్లిప్పు తీసేస్తే మిదునలాగే ఉంటుంది ఎవరి అందం వాళ్ళది ఎవరిలో ఉండాల్సిన క్వాలిటీస్ వాళ్ళలో ఉంటాయి మిథున అందంగా ఉంటే పొగడండి అలా అని చెప్పి సీతను తక్కువ చేసి చూడాల్సిన అవసరం లేదు అని రామ్ చెప్తూ ఉంటే మిథున రాంబ్రోని నిన్న అవమానించిందని చెప్పి రాంబ్రో కోపంగా ఉన్నట్టున్నాడు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే నాకు ఎవరిపైనా కోపం లేదు సీత ఈ ఇంటి కోడలు నా భార్య సీతను చులకనగా మాట్లాడితే నాకు నచ్చదు సీత అంటే నాకు చాలా ఇష్టం సీత పిన్ని పట్ల అట్లా బిహేవ్ చేసింది కాబట్టే సీతను ఇంట్లో నుంచి బయటకు పంపించానే కానీ ఇక నాకు సీతపై ప్రేమ లేదని మాత్రం అనుకోకండి ఇంకొకసారి సీత గురించి ఇలా తప్పుగా మాట్లాడితే ఊరుకోను అని చెప్పి అందరికీ వార్నింగ్ ఇచ్చి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రామ్రోకి సీతపైన కోపమే ఉందనుకున్నాను ప్రేమ కూడా ఉంది అని గౌతమ్ అంటూ ఉంటే తాలి కట్టిన భార్యపై ఏ భర్తకి ప్రేమ ఉండదు భర్తే భార్యను గౌరవించకపోతే మిగతా వాళ్ళు గౌరవిస్తారా ఏంటి ఇంకెప్పుడు సీత గురించి అలా మాట్లాడకండి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు ఇక జనార్దన్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే రాంబ్రోతో పాటు బాబాయ్ కూడా సీతపై ప్రేమ ఉంది అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటే ఎంతైనా ఆయనకి సీత మేనకూడలు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది వీళ్ళిద్దరూ పాజిటివ్గా ఉన్నారంటే సీత ఎప్పటికైనా ఈ ఇంటికి వస్తుందేమో మహా ఒకవేళ అదే జరిగితే మనం తప్పు చేసినట్టు నిరూపణ అవుతుంది అప్పుడు మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవాలేమో అని అంటే అది ఎప్పటికీ జరగదు రామ్ దృష్టిలో సీత ఎప్పటికీ తప్పు చేసిన దానిలా నేరస్తు ఉంటుంది అని మహాలక్ష్మి చెప్తుంది రాము చెప్పిన దాంట్లో కూడా నిజముంది సీతకు కళ్ళజోడు ఆ పళ్ళకు క్లిప్పు తీసేస్తే అందంగానే ఉంటుంది అని గౌతమ్ చెప్తూ ఉంటే అవును మహా నాకూడా అదే అనిపిస్తుంది ఒకవేళ మనం ఇంట్లో నుంచి బయటకు గెంటామని ఆ సీత డబల్ రోల్ ప్లే చేసి నాటకం ఆడుతూ మనల్ని చీట్ చేయట్లేదు కదా అని ఆర్చనంటుంది నాకు కూడా అదే అనుమానం ఉంది కాకపోతే అది ఇంగ్లీష్లో ఎలా మాట్లాడగలుగుతుంది అది మిథుననే అని మహాలక్ష్మి అంటుంది ఎందుకైనా మంచిదని ఆ సిఐ త్రిలోక్తో కూడా ఎంక్వైరీ చేపిస్తున్నాను ఎంక్వైరీలో సీత మిథున ఒకటేనని తెలిసినప్పుడు మిథున కానీ సీతపై నా రివెంజ్ ఎలా ఉంటుందో అప్పుడు చూస్తారు అని మహాలక్ష్మి అంటుంది ఇక మరోవైపు సీత ముఖర్జీ గారికి వాళ్ళ వైఫ్కి వెళ్ళస్తాను బాబాయ్ వెళ్ళొస్తాను పిన్ని అని చెప్పి చెప్తూ ఉంటే అమ్మ సీత ఆ కారులో వెళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటారు నేను వెళ్తుంది రేవతి పిన్ని దగ్గరికే బాబాయ్ అని చెప్పి సీత చెప్తూ ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే కారులో వెళ్ళమ్మా నీకోసమే ఆ కారు తెప్పించాను ఆ కారులో నీకు కావాల్సినవన్నీ ఉన్నాయి అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు అసలే ఆ మహాలక్ష్మికి కళ్ళన్నీ కూడా పైనే ఉన్నాయి ఎందుకైనా మంచిది నువ్వు సేఫ్టీగా ఉండాలమ్మా అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటే నేను అడగకుండానే ఇన్ని వరాలు ఇస్తున్నారు బాబాయ్ అని సీత అంటూ ఉంటే మా మెదరకైతే ఎలా ఇస్తామో నీకు కూడా అలానే ఇస్తున్నాము నువ్వు కూడా మొహమాట పడకుండా ఏం కావాలన్నా అడుగమ్మా అప్పుడే మాకు మా మిదును చూసుకున్నట్టు ఉంటుంది అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు మీరే అన్నీ ఇస్తుంటే నేను మళ్ళీ మిమ్మల్ని ఏమడగను బాబాయ్ అని చెప్పి సీత అంటూ ఉంటుంది వెళ్ళమ్మ సీత వెళ్ళి సంతోషంగా ఉండు ఆ మహాలక్ష్మికి ఎక్కడ కూడా దొరక్కు అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటే సరే బాబాయ్ వెళ్ళొస్తాను అని చెప్పి సీత కారు తీసుకుని వెళ్తూ ఉంటుంది ఇక సీత వెళ్ళిన తర్వాత ఏమండి అచ్చం సీతను చూస్తుంటే మన మిదును చూసినట్టే ఉంది కదా మన మిదును చీర కట్టుకోమంటే ఎప్పుడూ కట్టుకోలేదు సీతని ఇలా చీరలో చూస్తుంటే మిదునుని చూసినట్టే ఉంది మన కోరిక తీరిపోయింది అని సుశీల అంటూ ఉంటే మన కోరిక ఎలా తీరుతుందో అలాగే సీత అనుకున్న కోరికలన్నీ కూడా మన వల్ల నెరవేరాలి సుశీల అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు ఇక మరోవైపు సిఐ లోక్ తన కానిస్టేబుల్స్కి ఈ రోడ్లో డ్రగ్స్ సప్లై అవుతున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏ వెహికల్ని కూడా వదిలిపెట్టద్దు అన్నింటినీ కూడా చెక్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు ఇక కానిస్టేబుల్స్ వెహికల్ అన్నిటినీ చెక్ చేస్తూ ఉంటారు అప్పుడే సీత కారు కూడా వచ్చి ఆ వెహికల్స్ వెనుక ఉంటుంది సీత సిఐ త్రీలోక్ని చూసి అమ్మో సీఐ లోక్ ఇక్కడ ఉన్నాడేంటి ఇతను నన్ను ఈ గెటప్లో ఈ కారులో చూశాడంటే నేను మిథును కాదు సీతనని మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళకు చెప్పేస్తాడు ఎలా అని చెప్పి సీత టెన్షన్ పడుతూ ఉంటుంది సీత ముందు ఉన్న కార్లన్నీ కూడా వెళ్ళిపోతాయి సీత కారుని ముందుకు రమ్మని చెప్పి సిఐ త్రీలోకి సైగ చేస్తాడు కారు అక్కడే వెయిట్ చేస్తూ ఉండటం చూసి సిఐ త్రీలో కారు దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు ఇక సీత డోర్ ఓపెన్ చేసి మిథున లాగా బయటికి వస్తుంది మిథునను చూసి సిఐ త్రిలోకి షాక్లో ఉంటాడు మహాలక్ష్మి మేడం చెప్పిన మిథున ఈవిడే అనుకుంటా అచ్చం సీతలాగే ఉంది అని చెప్పి సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటాడు హలో హలో ఏంటి నన్ను అలానే చూస్తున్నారు అని మీదన అడుగుతూ ఉంటుంది ఏం లేదు మేడం అని చెప్పి సిఐ త్రిలోకి అంటూ ఉంటాడు వైఆర్ యూ స్టాపింగ్ మీ అని చెప్పి సీత అంటూ ఉంటుంది సీతకు రేవతి కిరణ్లు బ్లూటూత్ ద్వారా గైడెన్స్ ఇస్తూ ఉంటారు మేడం ఈ ఏరియాలో డ్రగ్స్ సప్లై అవుతున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకే కార్స్ అన్నీ చెక్ చేస్తున్నాము అని చెప్పి సిఐ త్రీలోకి చెప్తాడు అవును మేడం మీ ఇన్ఫర్మేషన్ కావాలి అని చెప్పి ముఖర్జీ గారు అడగటంతో ఐఆమ్ మిథున డాటర్ ఆఫ్ ముఖర్జీ ఈ మంత్ సిక్స్టీన్త్న యుఎస్ నుంచి ఇండియాకి వచ్చాను అని చెప్పి సీత ఇంగ్లీష్లో సిఐ త్రీలోకి చెప్తూ ఉంటుంది ఇట్స్ ఓకే మేడం మీ కార్ చెక్ చేయాలి అని సిఐ త్రీలోకి అనటంతో హలో హలో ఐ యు నో ద గ్రేట్ బిజినెస్ మ్యాన్ ముఖర్జీ గారి డాటర్ నండి నేను అని చెప్పి మీద చెప్తూ ఉంటుంది ఓకే ఓకే అని చెప్పి సిఐ త్రీలో కంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి